విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా పైడి తల్లి. విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా పైడి తల్లి.
నిన్ను చూడవత్తాము నీకు మొక్కి వెళ్తాము, నిన్ను చూడవత్తాము నీకు మొక్కి వెళ్తాము.
మళ్ళీ మళ్ళీ నీ గుడికి రావాలని, కళ్ళు మూసి దండమెట్టి చెప్పాలని. మళ్ళీ మళ్ళీ నీ గుడికి రావాలని, కళ్ళు మూసి దండమెట్టి చెప్పాలని. వందనాలు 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 అందుకొరవమ్మా మా పైడి తల్లమ్మ.
అందుకొరవమ్మా మా పైడి తల్లమ్మ. విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా పైడి తల్లి. విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా పైడి తల్లి. ఎర్రని చీరలు ఎర్రటి గాజులు బుట్టలతో పువ్వులు బోలెడంతా పసుపు, వడపప్పు బెల్లమ్మ పులిహోర ఇస్తాము ఇంతగా ఇంతగా పూజించేము. ఎర్రని చీరలు ఎర్రటి గాజులు బుట్టలతో పువ్వులు బోలెడంతా పసుపు, వడపప్పు బెల్లమ్మ పులిహోర ఇస్తాము ఇంతగా ఇంతగా పూజించేము.
నీ గుడి గంటలు మ్రోగేనంట మా పడి పంటలు బాగంట. నీ గుడి గంటలు మ్రోగేనంట మా పడి పంటలు బాగంట. కల్లా కపటం లేని భక్తులం కనిపెట్టి ఉండమ్మా పైడి తెల్లమ్మ. కల్లా కపటం లేని భక్తులం కనిపెట్టి ఉండమ్మా పైడి తెల్లమ్మ. విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా.
విజయనగరిలో వెలసిన మా పైడి తల్లి, బంగారు బొమ్మవు అందరి అమ్మవు మా
పైడిమాంబ. ఈరోజు మన పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో వేకువజామునే ఉదయం నాలుగు గంటల నుంచే అమ్మవారికి సుప్రభాత సేవతో ప్రారంభమై అమ్మవారికి పంచామృతాలతో కూడిన అభిషేకం, గంగా నది జలాలతో కూడిన అభిషేకం, సుగంధ ద్రవ్యాలతో కూడిన అభిషేకాన్ని ఆలయ అర్చకులు నిర్వహించారు. ఆలయ స్వప్న బృందం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారికి పసుపు నీళ్లు, తర్వాత గంధం, కుంకుమ వగైరా అన్నిటితో కూడా అభిషేకం నిర్వహించడం జరిగింది. పాలు, తేనె, నెయ్యి ఇవన్నీ కూడా పంచామృతాలతో కూడిన అభిషేకం నిర్వహించి ఆ తదనంతరం అమ్మవారికి వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, పుష్పాలంకరణ కార్యక్రమాలు నిర్వహించి ఆలయ వేద పండితులు, ఆలయ అర్చకులు అందరూ కలిసి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి ప్రసాదాలు మహానైవేద్యం నివేదన చేసి ఆ మంగళహారతులు ఇవ్వడం జరిగింది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. భక్తులు విశేషంగా ఈరోజు ముఖ్యమైన మంగళవారం కావున అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా అమ్మవారిని ఈరోజు చాలామంది భక్తులు ఉదయం ఆరు గంటల నుంచే ఘటాలతో వారి ఇంటి వద్ద నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. వారి దర్శన నిమిత్తం దేవస్థానం తరఫున అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఘటాలను డైరెక్ట్గా డైరెక్ట్గా ఆలస్యం లేకుండా ముందుగా పంపించవలసిందిగా ఆలయ సిబ్బందిని ఆదేశించడం జరిగింది. అందు ప్రకారంగా ఆలయ సిబ్బంది కూడా ఘటాలతో వచ్చిన భక్తులను ఎటువంటి అంతరాయం లేకుండా మన అమ్మవారి దర్శన నిమిత్తం పంపించడం జరుగుతుంది. అమ్మవారి భక్తుల దర్శనార్థం ప్రత్యేక క్యూ లైన్లు, అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా కల్పించడం జరిగింది. భక్తులకు మంచినీటి వసతి కూడా కల్పించడం జరిగింది. ఆ తదనంతరం రేపు మధ్యాహ్నం ఆ మహాప్రసా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈ అమ్మవారి నిత్య అన్నప్రసాద వితరణ సందర్భంగా ఈరోజు ఉదయం మన ఉప్పలపాటి శ్రీనివాస వర్మ ఉషారాణి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీనివాస నర్సరీ గార్డెన్స్ మన ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న విజయనగరం పట్టణంలో ఉన్న వారు యాభై వేల రూపాయలు అన్నప్రసాద నిమిత్తం విరాళంగా సమర్పించి సమర్పించి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం మన చదురుగుడి వద్ద రెండు వందల యాభై మందికి, అదేవిధంగా వనంగుడి వద్ద వంద మందికి అన్న శ్రీ పైడితల్లి అమ్మవారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపడానికి అన్ని ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దేవస్థానం తరఫున లడ్డు పులిహోర విక్రయాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే సిరిమాను యాత్రను దిగ్విజయంగా చేయడం నిమిత్తం మన తా పెదతాడిమర్రిలో ఉన్న శ్రీ అమ్మవారి సిరిమాను వృక్షాన్ని తీసుకువచ్చేందుకు ఈరోజు ఉదయం ఆరు గంటలకు మన విజయనగరం పట్టణ మున్సిపల్ చై మున్సిపల్ కమిషనర్ గారితో సై రూట్ అంతా కూడా తనిఖీ చేయడం జరిగింది. మన పెత్తాడివాడ, జమ్ము జంక్షన్, తర్వాత ring road, sun school, Balaji junction, R T C complex, తర్వాత వనంగుడి, తర్వాత సిఎంఆర్, గంట స్తంభం మీదుగా మన సోనియా సెంటర్, తర్వాత శివాలయం వీధి, పార్క్ సెంటర్, హుకుంపేటగా అమ్మవారి వెళ్ళే మార్గాన్ని అంతటా కూడా మున్సిపల్ కమిషనర్తో కలిసి వారి సిబ్బందితో కలిసి తనిఖీ చేయడం జరిగినది. అందు నిమిత్తం మున్సిపల్ కమిషనర్ గారు ఈ రెండు రోజుల్లో కూడా ఈ రూట్ అంతా కూడా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లు కూడా చేయడానికి తమ ఆదేశాలు వారి సిబ్బందికి ఇప్పటికే ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా వచ్చే పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగున జరిగే సిరిమానోత్సవం సందర్భంగా వచ్చే రూట్ను కూడా మన ఉలివి హుకుంపేట నుండి ఉలివి జంక్షన్, కన్యకా పరమేశ్వరి టెంపుల్, తర్వాత గంట స్తంభం, మన ఆలయంకి వచ్చే మార్గాన్ని కూడా మున్సిపల్ కమిషనర్ తనిఖీ చేసి వారి సిబ్బందికి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అందు ప్రకారంగా మున్సిపల్ కమిషనర్ అన్ని చర్యలు కూడా సిరిమానోత్సవం అతివైభవంగా జరగడానికి ఈ రోడ్ల రిపేర్లు, డ్రైన్ రిపేర్లు ఇవన్నీ కూడా చేయడానికి సహకరించి ముందుకు వచ్చి ఉన్నారు. వారికి మా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి సిరిమాను యాత్రకు సంబంధించి మన దేవస్థానం తరఫున చేయవలసిన విస్తృత ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్ననే మన సిరిమాను ఉత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడానికి ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఆ ఉత్తర్వుల ప్రకారంగా మన జిల్లా మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ పైడితల్లి అమ్మవారికి సిరిమానోత్సవం సందర్భంగా పట్టు వస్త్రాల సమర్పణ చేయుట జరుగుతున్నది. పట్టు వస్త్రాల సమర్పణ చేయుట తేదీ పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించ నిర్వహించడానికి తమ ఏర్పాట్లు చేస్తున్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.